హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల ఏడవ నామం, నాలుగు అక్షరాల నామం మనోన్మని. జపపారాయణ చేసుకునేవాళ్ళు ఓం మనోన్మన్యై నమః అని చెప్పుకోవాలి. స్థితిలో మేల్కాంచినటువంటి మననము చేయబడుతున్నటువంటి తల్లి అని ఈ మనోన్మనికి అర్థం. ఇది చాలా ముఖ్యమైనటువంటి నామం. ఈ నామంతో అద్భుత స్థితిని వశిన్యాది వాగ్దేవతలు మనకి అనుభవానికి తీసుకొస్తున్నారు. ఈ నామాలు మొత్తం కూడా వనదుర్గామాలా మంత్రానికి సంబంధించినటువంటి విశేషాలు. ఇది మనం ఇంతకుముందు చెప్పుకొని ఉన్నాం. వనదుర్గకి సంబంధించినటువంటి మహావిద్యని పారాయణ చేస్తూ ఉంటారు. మహావిద్యలో లెక్కలేనన్ని మంత్రాలు ఉంటాయి. ఇవి ప్రధానమైన మంత్రాలు. దీనికి సంబంధించినటువంటి సర్వమంత్రాత్మిక, సర్వయంత్రాత్మిక, సర్వతంత్రాత్మిక ఒక్కొక్క విద్యను బయటికి తీసి యంత్రం చేసుకోవడం చాలా కష్టం. మహావిద్య అంటే దీన్ని బ్రహ్మ విద్యగా చేయాలి. అంతేగాని ప్రయోగాలకు పనికొచ్చే ఒక విద్య ఇది వనదుర్గ చేసేస్తే, ఆ ప్రయోగం చేసేస్తే మనకి ఇది అయిపోతుందండి, ఇది అయిపోతుందండి కాదు. ఇది మనకు ఒక రక్షణ శక్తిగా పనిచేయాలి. అంతేగాని అవతల వాడి మీద పగ తీర్చుకోవడానికి వీలుగా మనం దీన్ని చేయకూడదు. బ్రహ్మ విద్య మనం చేస్తున్నది బ్రహ్మ విద్య కావాలి మనకి, మనం చేస్తున్నది నలుగురికి ఉపయోగపడాలి అని మనకు తెలుస్తూ ఉండాలి, ఆ భావన చేస్తూ ఉండాలి. బ్రహ్మ విద్యా భావనతో కనుక చేసేటువంటి ఉపాసన చాలా గొప్పది. అలా కాకుండా ఒక్క అభీష్ట సిద్ధికి మాత్రమే ఆభిచారిక బుద్ధితో కనుక దేవీ ఉపాసన చేస్తే అది అంతవరకే పనికొస్తుంది. తర్వాత తర్వాత తర్వాతగా మనకి ఇబ్బందికరమైనటువంటి స్థితిగాను మారుతుంది. బ్రహ్మ విద్య భావనతో చేస్తే దక్షిణాచారం కాదు. ఇది మనకి కోరికలు తీర్చడానికి అవతల వాళ్ళ మీద మనం చేసే ప్రయోగాలంట వామాచారం. ఇదే తేడా. అభీష్టం కోసం చేయొచ్చు, కానీ ధర్మబద్ధమైన అభీష్టం ఉండాలి. అప్పుడు అది బ్రహ్మ విద్యకు సహకరిస్తుంది. ఉపాసకులకు తెలియాల్సినటువంటి వనదుర్గామాల విశేషం అంతా కూడా అమ్మ ఈ లలితా సహస్రంలోని ఈ నామాలతో మధ్యలో తెలియజేసింది. నేను ఈ మొత్తం మొదలుపెట్టే ముందే చెప్పుకొని వచ్చాను. ఒక్కొక్క నామాన్ని మనం గనక ఒక్కొక్క రకంగా మనం ఉపాసన చేస్తే అది శ్రీ విద్యతో సమానం. అది ఒక్క లలితా సహస్రానికి మాత్రమే సాధ్యం. మనోన్మని. ఇప్పుడు నామానికి వద్దాం. ఇది పరాకోటికి సంబంధించినటువంటి నామం, అమ్మవారి నామం. శ్రీచక్రంలో అణువణువున ఎన్ని దేవతాశక్తులు ఉన్నాయో లలితా సహస్రంలో ప్రతి అక్షరంలో కూడా అన్ని శక్తులు ఉన్నాయి. మనోన్మణి అనే శబ్దం స్త్రీలింగంలో మనోన్మణి, పుంలింగంలో మనోన్మనః. స్త్రీలింగ పుంలింగాలు కేవలం ఉపాధిగా చూస్తున్నాం, కానీ శక్తి మాత్రం ఆ పరతత్వమే. మనోన్మణిని అర్థం చేసుకోవాలంటే పరమేశ్వరుడి యొక్క పది శక్తుల గురించి తెలియాలి. అదేంటే వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమ రుద్రాయ నమ కాలాయ నమ కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమ సర్వభూత దమనాయ నమో మనోన్మనాయ నమః. ఈ పదోనామంలో అమ్మ ఇక్కడ పుంలింగంలో అత్యంత శక్తిగా ఉంది, దీన్ని మించి మరొకటి లేదు. వామదేవాయ నమః అంటే వామదేవ అనే శక్తి, అది వామాశక్తి అని కూడా అంటారు. శివశక్తే కదా ammavaaru, శక్తిని చేర్చంగానే స్త్రీలింగం అవుతుంది. వామ, జ్యేష్ఠ, రౌద్రి వంటి అమ్మవారి నామాలు వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమ కాలాయ, ఇదే కాళి. అలాగే బల బలప్రమథని సర్వభూతదమని మనోన్మని శక్తిని ఇవి మనకి తెలియజేస్తున్నాయి. ముందు వామదేవ అని ఎందుకు చెప్పారంటే సమనత్వం చేత వామం, నమనత్వం చేత వెలిగక్కుట అనే అర్థం. ఈ సృష్టి అంతా కూడా తనలో వ్యక్తం చేయగలిగేటువంటి శక్తి వామ. ఒకరి జగముల వెలినిది ఒకరికి లోపలికి గునుచు అనేటువంటిది ఆ వెలినిది అనేటువంటి నామంలో వామ అనే శబ్దం ఉంది. ఈ సృష్టి అంతటికి తాను అధికుడై ప్రకాశిస్తున్నాడు కనుక జ్యేష్ఠ, అధికుడు మాత్రమే కాదు గొప్పవాడు కనుక శ్రేష్ఠ. తర్వాత ఈ జగత్తంతటినీ కూడా ఆయన రౌద్రీ శక్తితో నియంత్రిస్తున్నాడు. అలాగే కాలస్వరూపంగా గమనించుకుంటున్నాడు. కాలమే కదా ఏది ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండాలో నిర్ణయించేది మనకి. అలాగే ఈ కాలం వికరణం అవుతోంది. వికరణం అంటే వెదజల్లటం అవుతోంది. ఈ కాలం ఒక్కొక్కరికి ఒక్కో రకంగా పంచుతున్నారు. అంతేకాక బల వికరణం కూడా చేశారు. ఒక్కొక్క సాధనలో ఒక్కొక్క రక బలం పెట్టారు. ఇది బల వికరణం. ఇన్ని బలాలు పెట్టినవాడు అసలు బలం వాడు. అంతేకాక ఎవరైనా ఆయనిచ్చిన బలం చూసి విర్రవీగితే ఆ బలాన్ని మథనం చేసేస్తాడు. అదే బల ప్రమథనం. మొత్తానికి మొదట వామదేవ అన్నప్పుడు సృష్టిని చూపించాడు. తర్వాతవన్నీ స్థితి సర్వభూతదమనాయ అనగానే అన్నీ లోపలికి లాగేశాడు. సృష్టి స్థితి లయలన్నీ కూడా ఇందులో చూపిస్తున్నాడు. ఇంత చేసిన వాడు ఎవడో ఆయన మనోన్మనః. ఇక్కడ అందుకే శివుడికి శక్తికి ఎక్కడా తేడా లేదండి. పుంలింగంలో ఉంటే శివశక్తి, స్త్రీలింగంలో ఉంటే అమ్మశక్తి, అంతే తేడా. అలాగే సృష్టిలో ఎప్పుడూ కూడా త్రిపుటి ఉంటుంది. త్రిపుటి అంటే ధ్యాన ధ్యాత్ర ధ్యేయ జ్ఞాన జ్ఞాత్ర జ్ఞేయ.
ఇలా సృష్టిలో అన్నీ మూడే: ధ్యానము, ధ్యాత్ర, ధ్యేయ. జ్ఞానము, జ్ఞాత్ర, జ్ఞేయ. ఒక వస్తువు ఉంటే దాన్ని తెలుసుకునేవాడు, తెలియబడేది, తెలుసుకొనుట అనేటువంటి మూడు ఉపాధులు ఉంటాయి. ప్రపంచమంతా త్రిపుటి. ఈ త్రిపుటి ఉన్నంతకాలం ఉపాధి. ఈ త్రిపుటి యందు ఒక్కటే ఉందనే జ్ఞానం మాత్రం ఉండి దానిలో జ్ఞాత జ్ఞేయం లీనమైపోవాలి. అలా త్రిపుటి ఏకతత్వం కలిగిందే ఏకత్వానందం. అలా త్రిపుటి ఏకమైనప్పుడు కలిగేటువంటి ఆనందమే అమ్మ త్రిపుర సుందరి. ఇది మనోన్మని అనే నామానికి అర్థం. ఈ నామజపం మనం గనక నిత్యం గనక చేసుకుంటూ ఉంటే ప్రశాంతమైనటువంటి మనసు లభిస్తుంది. ఏదైనా అపోహలతో విడిపోయిన వారు కలుసుకుంటారు, మంచి సూచనలు కలుగుతూ ఉంటాయి, కార్యజయం కలుగుతూ ఉంటుంది, వృత్తి వ్యాపారాలలో ఆటంకం తొలగి జయం కలుగుతుంది. ఏదైనా చాలా కాలంగా మనం తెలుసుకోవాలి అని చేస్తున్నటువంటి ప్రయత్నాలు సఫలమవుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవారు ఈ నామాన్ని ఖచ్చితంగా సంపుటీకరణ చేసి లలితాసహస్ర పారాయణ చేసుకోవాలి. ధ్యానంలో ఆటంకాలు తొలగి నిశ్చల మనస్తత్వం లభిస్తుంది. చంచల మనస్సుతో భగవంతుణ్ణి గుర్తించలేరు. మనస్సు నిర్మలంగా ఉంటేనే భగవంతుణ్ణి మనం రూపం ప్రతిబింబిస్తూ ఉంటుంది, అనుమానాల అలజడి కలిగిస్తూ ఉంటుంది. ఈ నామజపం వల్ల అటువంటి అలజడి తొలగి స్థిరంగా మానసికమైనటువంటి ప్రశాంతతో ధ్యాన సాధన చేసుకోవచ్చు. కాబట్టి అమ్మ నామాన్ని ఓం ఐం హ్రీం శ్రీం మనోన్మన్యై నమః అనే సంపుటీకరణ చేసి లలితా సహస్రంతో పారాయణ చేసుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వరి.